ముఖ్యంగా ఫస్ట్ శివప్రకాష్ రెడ్డి థర్డ్ పర్సన్ ఎలా అవుతాడు ఫస్ట్ నా క్వశ్చన్ శివప్రకాష్ రెడ్డి ఈజ్ నన్ అదర్ దాన్ బ్రదర్ లా ఆఫ్ రెడ్డి గారు సౌభాగ్యమ్మ సొంతం తమ్ముడు సునీతమ్మ సొంతం మామ హైదరాబాద్లో మీ అందరూ కలిసే బయలుదేరినారు మీరు నాకు ఫోన్ చేసి నేను పులివెందుల నుంచి జమలమడుకు బయలుదేరిన కరెక్ట్గా ఇప్పుడు ఎక్కడైతే కృష్ణాలయం ఉందో అప్పటికి ఇంకా కట్టలేదు కృష్ణాలయము ఆ స అక్కడ నుంచి రింగ్ రోడ్లోకి ఎంటర్ అయినా ఈ ఫోన్ కాల్ శివప్రకాష్ రెడ్డి గారు చేసి వెంటనే బావి ఇంటికి పో బావ చనిపోయాడని చెప్పిన వెంటనే టర్న్ తీసుకొని రెడ్డి గారి ఇంటికి పోయిన వెంటనే బాడీ చూసి బయటకు వచ్చి నేను ఫోన్లు చేసిన ఎక్కడిక్కడ స్క్రీనింగ్ జరిగిందనేది నాకు అర్థం కాల ఇందులో నేను చెప్పాలనుకుంది ఏంటంటే థర్డ్ పర్సన్ శివప్రకాష్ రెడ్డి ఎలా అవుతాడు నేను శివప్రకాష్ రెడ్డి ఫోన్ చేస్తాడని ఎలా ఎక్స్పెక్ట్ చేస్తాను అసలు నాకేమన్నా కాలజ్ఞానినా నేనేమన్నా శివప్రకాష్ రెడ్డి ఆ నిమిషం నాకు ఫోన్ చేస్తాడని నాకు ఎలా తెలుసు దిస్ ఈజ్ మై క్వశ్చన్ టు సీబీఐ క్వశ్చన్ టు సునీతక్క క్వశ్చన్ టు శివప్రకాష్ రెడ్డి ఆల్సో ఎలా తెలుసు అంటే నేను ఎలా కనుక్కోగలను పలానా వ్యక్తి ఇప్పుడు ఒక గంట తర్వాత అన్న నాకు ఫోన్ చేశాడని నేను చెప్పగలను చెప్పలేను కదా ఎలా చెప్పగలను నేను ఐ వాజ్ వెయిటింగ్ ఫర్ ఏ ఫోన్ కాల్ ఫ్రమ్ థర్డ్ పర్సన్ అంట నేను చెప్పగలను ఎప్పుడు చెప్పగలను తెలుసా నేనంతగా నేను ఒక మనిషిని ఆర్గనైజ్ చేసుకొని పోయి ఫోన్ చేయపో అంటే అప్పుడు చెప్పగలను ఎందుకంటే ఆ క్రైమ్లో నా భాగస్వామ్యం ఉన్ని కాబట్టి బట్ ఇక్కడ నా భాగస్వామ్యం లేదు ఎక్కడో హైదరాబాద్ నుంచి ఇంట్లో బాడీ చూసిన వ్యక్తి హైదరాబాద్కు ఆయనకు ఫోన్ చేస్తే ఆయన రెండు ఇద్దరు ముగ్గురికి ఫోన్ చేసినాక మళ్ళీ మూడో మనిషి నాకు ఫోన్ చేసినాడు నేను ఒక మూడు నాలుగు వెహికల్లో పోతా ఉన్నా తిప్పుకొని అందరం కలిసి పెదనాని ఇంటికి పోయినా వివేకం పెదనాన్ని ఇంటికి పోయినాం అంటే దీన్ని నేను చెప్పాలనుకుంది ఏంటంటే ఎలా నేను వెయిట్ చేస్తున్నాను ఎలా వీళ్ళు చెప్పగలరు థర్డ్ పర్సన్ ఫోన్ కాల్ కోసం వెయిట్ చేస్తున్నాను ఎలా వీళ్ళు చెప్పగలరు ఈజ్ ఇట్ నాట్ ఎ బ్లైండ్ అలిగేషన్ నిజంగా మీరు ఆలోచించండి ఆ ఫోన్ కాల్ ఇంకొక పదహైదు నిమిషాలు ఆలస్యంగా వచ్చింది అనుకోండి నేను ఆ పాటికి ఇంకా సుమారుగా దూరం పోయింటా కదా సుమారుగా దూరం పోయింటా కదా నేను వెనక్కి రావడానికి మరొక పదహైదు నిమిషాలు పట్టిండేది కదా అప్పుడు ఈ అలిగేషన్సే నా మీద వచ్చిండేటి కాదు కదా ఇంత కామన్ సెన్స్ కూడా అప్లై చేయకుండా అలిగేషన్స్ చేయడము నిందలు వేయడము కరెక్టా ఇంకోటి అంటారు నేను ఈ వాదన తీసుకొస్తే వాళ్ళు ఏమంటారు తెలుసా అసలు జమలముడుగు ప్రోగ్రామే లేదంటారు ఇది ఇంకా న్యాయం జమ్మల ప్రోగ్రామే లేదు అంత హంబక్ ఆడ ప్రోగ్రామ్ లేదు పాడు లేదని అని చెప్పి చెప్తారు నేను మళ్ళీ కోర్టుకు హైకోర్టుకు అఫిడవిట్ చేసిన అడిషనల్ అఫిడవిట్ నేను నేను ఎక్కడ బయట నుంచి వీడియోలు కూడా పెట్టలే ఏం పుకార్లు రాయలే వీళ్ళు రికార్డ్ చేసిన విట్నెస్లు సిబిఐ రికార్డ్ చేసిన వాంగ్మూలాలు అరవై తొమ్మిది డెబ్బై డెబ్బై ఒకటి మొత్తం మూడు వందల ఇరవై మందిలో ఒక ఐదు వాంగ్మూలాలు ఆ ఐదు వాంగ్మూలాలు చాలా స్పష్టంగా ఐదు మంది చెప్తారు అవినాష్ రెడ్డితో పాటు మేము ఒక మూడు నాలుగు బండ్లల్లో అందరం జమ్మల మడుకు బయలుదేరినాము ఒక రెండు బయలుదేరిన రెండు నిమిషాల తర్వాత ఆయన బండి యూటర్న్ తీసుకుంది మేము కూడా యూటర్న్ తీసుకొని రెడ్డి గారి ఇంటికి పోయినామని చెప్తారు అంటే ఇంత స్పష్టంగా మీరు రికార్డ్ చేసిన మీ ఓన్ రికార్ వాంగ్మూలాలే మీరు రికార్డ్ చేసిన వాంగ్మూలాలే చెప్తా ఉన్నాయి మీరు ఏ రకంగా జమ్మల మడుగు ప్రోగ్రాం లేదని చెప్పగలిగినారు రోజు జీకే కొండారెడ్డి జమ్మల మడుగులో వైఎస్ఆర్సీపీలో జాయిన్గా ఉన్నమాట వాస్తవం ఆయనతో మరొక డెబ్బై నుంచి వంద మంది పార్టీలో జాయిన్ అయ్యే మాట వాస్తవం ఇది ఏమన్నా సీక్రెటా ఏమన్నా దాదాపు వంద మంది ఆ రోజు కొండారెడ్డితో పాటు పార్టీలో జాయిన్ చేశారు ఇది నేను కోర్టులో పెడితే నాకు బయలు వచ్చిన తర్వాత దీన్ని కూడా ఓవర్కమ్ చేస్తూ సీబీఐ వాళ్ళు ఎవరినో టామ్ డిక్ అండ్ హ్యారీని జమన్మూడి నుంచి ఇద్దరిని పిలిపించుకొని ఆ రోజు జమన్మూడిలో అవినాష్ రెడ్డి ప్రోగ్రాం లేదని చెప్పి రాపించుకుంటారు నాకు బయలు వచ్చిన తర్వాత అంటే ఇవన్నీ కూడా నేను వాళ్ళ లోపాలు ఎత్తి చూపడము వాళ్ళు దాన్ని కరెక్ట్ చేసుకోవడము ఇవి అర్థంగా ఇప్పుడు నేను చెప్పిన మూడు నాలుగు ఉదాహరణలు స్పష్టం చేయడం లేదా ఇది లాలూచి విచారణ ఇది తప్పుడు విచారణ అని చెప్పి మీ అందరికీ స్పష్టం చేయలేదని చేయడం లేదా అని చెప్పి మనందరికీ కూడా నేను అడుగుతా ఉన్నాను